అయ్యా గంగుల కమలాకర్ గారు, నువ్వు నిన్న మాట్లాడింది ఆ తీరు బాగలేదని నీ మీద మేము ఖండిస్తున్నాం. మీ మంత్రి హోదాకు గౌరవిస్తున్నాం, కానీ నీ వ్యక్తిగతంగా నువ్వు మాట్లాడే మాటలు Etela Rajender దగ్గరికి నువ్వు చేరే అంత దూరం ఎదగలేదు బిడ్డ. నువ్వు ఒకసారి కేటీఆర్ నువ్వు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి మా పార్టీలోకి వస్తున్నప్పుడు రాకముందు అరే పంది బురదల బురదల బరే బిడ్డ, నువ్వు ఒక ఎంటిగా వీకాలని అన్నావు. మా ఊళ్ళో తొంభై ఐదు ఏళ్ళు ఉన్న ఒక ఓటర్ ఒంటిగానే నువ్వు వీకావు. ఆయన వీకిన తర్వాతనే నువ్వు మా ఈటల దగ్గర చేరుకోగలుగుతావు. ఖబర్దార్ బిడ్డ, నీ పదవికి మేము గౌరవిస్తున్నాం, వ్యక్తిగతంగా కాదు. నువ్వు రోజు రెండు తలకాయలు, మేకపోతు తలకాయలు, గొర్రెపోతు తలకాయలు తింటావు బిడ్డ. తిరిగి తిరిగి బ్రే ఒకసారి నువ్వు హాస్పిటల్ పోయి చెక్కించుకోగలరు. నువ్వు రాసలీలలు మర్చిపోయినవా? నీ రాసలీలన్నీ నీ పదవి పోయినాక నువ్వు జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లయితే జైల్లో పోయినావో బిడ్డ, నీవు దాంట్లో కుంభకోణాలు అప్పుడు నువ్వు నువ్వు ఊసలు లెక్క పెట్టాల్సి వస్తుంది. Etela Rajender కడిగిన ముత్యం బిడ్డ, నువ్వు ఖబర్దార్, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నీ ఆలోచన మార్చుకొని నువ్వు ఒక ఒక మినిస్టర్ అని మర్చిపోకు, మినిస్టర్ హోదా మర్చిపోకు, మామూలు వ్యక్తి లెక్క మాట్లాడకు బిడ్డ. నువ్వు ఎంటిక పట్టుకొని సూచించిన బిడ్డ, మంత్రి పదవికి నువ్వు ఉన్న వేటుకు నీ లింగమే నీ గెలవడదు బిడ్డ. నువ్వు లింగం కాంచి నువ్వెళ్తావు. నీ ప్రతి చిన్న పిల్లగాడు రోజుకు వంద సార్లు లింగం చూసుకుంటాడు. నేను అరవై ఐదు ఏళ్ళు నా లింగం బిడ్డ. కవర్దారు బిడ్డ, పాదలు పెడతాం, తోడి పాదలు పెడతాం. ఈ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో నీ బతికేందో, నీ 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 లీడర్స్ బతికేందో, మా అన్న బలమేందో అప్పుడు మేము పక్కా చూస్తాం. మేము అనవసరంగా నీ హోదా మర్చిపోయి దున్నపోతులక మాట్లాడకని చెప్పి నేను హెచ్చరిస్తున్నా, ఖండిస్తున్నా.